మీరు దేహ దృష్టిని ఎప్పుడు వదిలినారో ఆత్మ దృష్టి అలబడుతున్నది. దేహ దృష్టి ఉన్నంత కాలము ఆత్మ సాక్షాత్కారం ఎవరికి కలగదు. అందుకోసమే ఆనాడు అష్టావక్రమునీంద్రుల వారు జనకరాజర్షుల వారికి ఉపదేశం చేస్తారు. ఓ ఒక దివ్యోపదేశము ఏది అనగా, దేహాభిమానపాశేన చిరం బద్ధోషి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్ని కృష్ణ సుఖీ భవ. నువ్వు సుఖమంతుడు కావాలంటే జ్ఞానమని యొక్క దివ్య ఖడ్గము చేత దేహాభిమానమనే పాశములు నీకు బంధింపబడ్డాయి. ఈ జీవునికి దేహము నేను నేను, ఈ శరీరము నేను నేనని ఒక పాశముల చేత ఈ బంధింపబడ్డాయి. జ్ఞానమనే ఖడ్గము చేత దాన్ని ఎవరు ఛేదిస్తారో జనకరాజర్షి వారు ఆత్మసుఖమును పొంది తీరుతారు. ఆత్మసుఖమును పొందాలంటే దేహ దృష్టిని వదులుకో, అనగా సర్వత్రా నిమిడీకృతమైన ఆ పరబ్రహ్మమే నేను, నేను నేను నేనే అనగా ఏకం అనేక రూపంలో భాషిస్తున్నాను, అనేకం ఏకమయ్యే ఉన్నది సుమా. తాను అనేక రూపంలో కావాలనుకున్నాను. స్త్రీ పురుషులు నపుంసకులు చరాచర సృష్టిజాలము పీపీలు కాదు బ్రహ్మ పర్యంతరం అన్ని రూపంలో తానే తానుగానే భాషిస్తున్నాను. అన్ని తానై ఉన్నాను, తాను అనేక రూపంలో భాషిస్తున్నాను. అద్వైతమే గాని ద్వైతము లేదు, అంతా అద్వైతమే. ద్వైత తెలియనంత కాలము అద్వైత స్థితిలో నీకు గోచరిస్తుంది దేహదృష్టి ఉన్నంత కాలము. ఎప్పుడు దేహదృష్టిని వదిలినావో ఆ పరమాత్మ ధ్యానం వల్ల కీటకము భ్రమర రూపాన్ని పొందినట్టుగా పరమాత్మ చింతన చేయుచుండగా పరమాత్మ స్వరూపమే సృష్టి అంతా పరమాత్మలో నిమిడీకృతమైంది. కావున అప్పుడు నువ్వు పరమాత్మాకారాన్ని పొందినప్పుడు అద్వైత స్థితి అంతా ఏకత్వమే, అంతా తన స్వరూపమనే భావన కలుగుతుంది. అప్పుడు జీవుడు కైవల్యాన్ని పొందుతున్నాడు. మోక్షము అనగా విడుదల. దేహ దృష్టిని వదులుకొని ఆత్మదృష్టిని అలవర్చుకొని ఆత్మచింతన చేయుచుండగా చేయుచుండగా అప్పుడు నిరాకారమైన పరబ్రహ్మమే సాకార రూపమును ధరించినాను. ఈ సృష్టి స్థితిలయకారము సృష్టి అవుపడుతుంది. ఈ సృష్టి స్థితిలయకారులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో నేనే ఉన్నాను. ఈ సృష్టి అంతా తన స్వరూపమే, ఏకమే ఏకమై తానుండి అనేక రూపంలో భాషిస్తున్నాను, అనేకం తన స్వరూపమే అని తాను ఇగో వ్రేళ్ళు, కళ్ళు, చెవులు, చేతులు, వెంట్రుకలు ఈ ముప్పై మూడు కోట్ల రోమములుగా అని వర్ణిస్తారు. అందుకోసమే డెబ్బై రెండు వేల నాడులుగా వర్ణిస్తారు. అన్ని తానే అయినట్టుగా ఈ స్థూల స్వరూపమును ధరించినట్టుగా ఆ సూక్ష్మ చైతన్య పరబ్రహ్మము ఒక స్థూల రూపమును ధరించాల అనుకున్నాడు. అది ఈ స్థూలము ఎక్కడి